ఎవ్రీవన్ నజీక్ అవును, good morning everyone. Shri Sai automobile కస్టమర్లకి అలాగే SPR Reddy యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మనము చూసినట్టయితే టాపులు చూడండి. ఇది వచ్చేసి సొనాలిక ఆర్తో నజీకా సొనాలిక టాపు. మన దగ్గర వచ్చేసి టాపులు చాలా మంది ఉన్నాయి. ఏ ఏడ టాపులు దొరుకుతాయి అని చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. చూడండి ఒక్కసారి, మన దగ్గర వచ్చేసి స్వరాజు టాపు, జాండీరు, మహేంద్ర, సొనాలిక, ఐచరు ఆల్మోస్ట్ సేమ్ టాపులు ఉంటాయి, అన్ని కలరే డిఫరెంట్. మీరు ఒక్కసారి మీరు ఈ టాపు చూసినట్టయితే ఇది ఒక్కసారి పైప్ చూడండి. ఇది వచ్చేసి మనకు రెండించుల పైపు. మీరు ఒక్కసారి పైప్ చూసినట్టయితే రెండించుల పైప్ ఉంటుంది మీకు థిక్నెస్ వచ్చేసి. అదే మీకు తక్కువది అనుకుంటే ఏమైందంటే దీంట్లో one inch one and half inch దాకా వస్తుంది పైపు. మనది మాత్రము టూ ఇంచెస్ పైపు. మీరు చూడొచ్చు, హెవీ పైప్ వస్తుంది. మీరు అట్లే ఈ టాపు పైప్ ఉన్నది చూడ మనకు ఇది ఏదైతే మనకు ఫినిషింగ్ ఉందో ఈ టాపు కూడా మనకి exactly one and half inch ఉంటుంది. ఈ పైప్ చూడండి, థిక్నెస్ అంతే ఉంటుంది. ఈ ఈ టాపు పట్టీలు ఏదైతే ఉన్నాయో మనకు ఈ కింది పట్టీలు కూడా హెవీ పట్టీలు వస్తాయి, ఏదైతే సైడ్ పట్టీలు ఉన్నాయో. ఓకే, మనకు ఆల్మోస్ట్ ఈ మనకు ఆల్మోస్ట్ అన్ని ట్రాక్టర్ల టాపులు మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. దీని ధర వచ్చేసి ఓన్లీ మూడు వేల ఎనిమిది వందలు మాత్రమే. చూడండి మీరు ఎంత ఫినిషింగ్ ఉంటుంది, హెవీ టాపులు. మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని ట్రాక్టర్ల టాపులు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మనకు ఎవరికైనా మీకు టాపులు కావాలనుకుంటే నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి శ్రీసాయి ఆటోమొబైల్ ఘట్కేసర్. మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెనకాలనే మన షాప్ ఉంటుంది. అట్లనే ఇంకొకటి రోడ్డు మీదనే ఇంకో షాప్ ఉంటుంది. మన గోదాం ఇక్కడ ఉంటుంది. ఎక్బార్ గోదాం ఇది షాప్ కూడా అట్లా చూపించేది గోదాం అండి. మన దగ్గర మన దగ్గర చాలా స్టాక్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్లీ మన దగ్గర యాభై టాపులు దాకా ఉన్నాయి, ఒక్కటి రెండు అని కాదు. ఇదే టాప్ మనం యాక్చువల్లీ షోరూంలో, మహేంద్ర షోరూంలో అయినా స్వరాజ్ షోరూంలో అయినా తీసుకున్నట్లయితే మినిమం ఐదు వేల నుంచి వెళ్ళి ఏడు వేల దాకా తక్కువ అస్సలే ఉండదు. కాకపోతే మనం వచ్చిన ఆఫర్ ప్రైస్లో మీరు ఒక్కసారి చూసినట్లయితే మూడు వేల ఎనిమిది వందలకే మీకు ఈ టాప్ వస్తుంది. మరొక్కసారి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ దీనికన్నా తక్కువ రేటు ఉందంటే మీకు ఇంత హెవీ పైప్ ఉండదు. ఒకసారి ఇద్దరు హెవీ పైప్ ఉండదు. ఈ పైప్ పైప్ చూడండి మీరు, ఇది రెండు ఇంచుల పైపు దీనికి వచ్చేది. ఈ పైప్ మాత్రం ఉండదు మీకు. అదే తక్కువ రేట్ అనుకుంటే సన్నగా వస్తుంది పైప్. అది సరిగా గాలి వచ్చినా కూడా మనకు ఇరిగిపోయే సందర్భం ఉంటుంది, మళ్ళీ బెండ్ అయ్యే సందర్భం ఉంటుంది. ఇది మాత్రం మనం ఒక్కసారి ఫిట్ చేసుకున్నాం అనుకో, టాప్ వచ్చేసి మినిమం రెండు మూడు సంవత్సరాలు మంచిగా కాపాడుకుంటే మూడు నాలుగు సంవత్సరాలు కూడా ఉంటుంది. ఏదైనా చెట్టుకు కానీ ఏదైనా తలిగితే మాత్రం చినిగిపోతుంది. చినిగిపోయినా మనం ఓన్లీ టాప్ ఒకటి కుట్టుకుంటే అయిపోతుంది. పైపులు మాత్రం కొన్ని సంవత్సరాల దాకా చెక్కు ఎగరకుండా ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన అడ్రస్ వచ్చి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, Shri Sai automobile Ghatkesar, H D F C bank వెనకాల ఉంటుంది. శివరెడ్డిగూడెంలో ఇంకొక షాప్ గోదాం ఉంటుంది మనకు. మీరు ఎప్పుడైనా విజిట్ చేయండి. మీకు ఆన్లైన్లో కూడా ఈ చుట్టుపక్కల ఏరియాలో కావాలన్నా కూడా నాకు వీడియో కాల్ చేసి కూడా చూపిస్తాం. మీరు ఒక్కసారి టాప్ క్లియర్ చూడండి. ఎక్ బార్ గుమాకే దిఖాओ టాప్ को. మీరు ఒక్కసారి టాప్ చూడండి ఎంత హెవీగా ఉంటుంది. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ మీరు బండి తీసుకొని వచ్చిర్రు అనుకో, మా షాప్లో ఉన్న పిల్లలే మీకు ఫిట్ చేసి ఇస్తారు. హెవీ పైపులు ఉంటుంది. మళ్ళీ మనకు మడిగట్టు పైన కూడా మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. పైపు కూడా ఇదే దానికి కవర్ అయిపోతుంది. ఓన్లీ మీరు వచ్చిర్రు అనుకోండి, ట్రాక్టర్ చాలామంది ఇప్పటికీ మనకు చాలామంది వచ్చి ట్రాక్టర్ తీసుకొని వచ్చి ఇన్నే ఫిట్ చేసుకొని పోయారు. అది మన పిల్లలే ఫిట్ చేసేస్తారు. ఒక ట్రాక్టర్కి ఓన్లీ నాలుగు రెండు బోల్టాలు కొట్టుకు రెండు మూడు హోళ్ళు కొట్టుకున్నారు అనుకోండి, ఇవి ఈజీగా మనమే ఫిట్ చేసి ఇస్తాము. ఓకేనా? Thank you so much. Bye bye. See you next video.